ఇక బస్ కండక్టర్
కండక్టర్ సంబంధించి ఎవరు ఇక్కడ?
మేము ఉన్నారు.
ఏమైంది? మిగతా వాళ్ళంతా బయటకు రండి.
ఇక్కడ మాట్లాడతారు అందరూ కూర్చుంటారా?
నేను ponnam prabhakar, మీ మంత్రి. ఏమైంది?
మాది మేము వస్తున్నాం సార్. అదే ఆ టిప్పర్ ఆయననే రాంగ్ రూట్లో వచ్చేసి కొట్టేసిండు.
మీరు తాండ్రకెళ్ళి బయలుదేరింది కదమ్మా.
4:50కి వెళ్ళాం సార్ తాండూరు.
అయితే డ్రైవరు అప్పుడప్పుడు చనిపోయి మీరు అందులోనే ఉన్నారు. మీరు
అంటే అది మొత్తం కంకర మొత్తం పడ్డది కదా సార్.
కంకర
అంతా పడ్డది మొత్తం.
రోడ్ ముందుంటే నీకు కంకర పడుతుంది.
ప్రైవేట్
వెనక కొద్దిగా వెనక టికెట్
కొంచెం ఉంటే ఆయన ఇంకా స్ట్రైట్గా తీసుకుపోయింటే నాకు కూడా అవుతుండే. కాకపోతే ఆయన డ్రైవరు పోయిందని కొంచెం ఇట్లా సైడ్కి అన్నాడు, లెఫ్ట్ సైడ్ అనేసరికి ఇక్కడ ఉన్న వాళ్ళంతా సేవ్ అయ్యింది. ఇక వాళ్ళంతా
అటు ఉన్న వాళ్ళంతా స్పాట్.
డ్రైవర్ వెనక వాళ్ళందరూ
పోయింది.
మీదే ఊరు? మీదే ఊరమ్మా?
తాండూరు
ప్రాపర్
ధైర్యంగా ఉండు, ట్రీట్మెంట్ చేస్తారు. నువ్వేం కంగారు.
కమిషనర్ గారు ఏమంటున్నారు?
వెనకపోతుంది బస్సు. అంత స్పీడ్లో ఉన్నా ఆయన.
ఆ టిప్పర్ రోడ్ ఎంత స్పీడ్ ఉన్నాడు నువ్వు అర్థం చేసుకోవాలి.
అదే అదే.
ఆ కంకరంతా మీద పడటం వల్ల ప్రాబ్లం అయింది.
నెక్స్ట్
రామకృష్ణారెడ్డి గారు, మీరు జర పేషెంట్ల దగ్గర ఉండి డాక్టర్లు ఒక్కొక్కరు పెట్టి అందరూ
ఎందుకంటే గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్ అన్నకు అందరం అమ్మా. ఆయన మెడికల్ ట్రీట్మెంట్ అనేది దీనిలో ఇంపార్టెంట్గా నేను మీరు రిక్వెస్ట్ చేస్తుంటే పేషెంట్ తరఫు ఇద్దరు నుంచి వాళ్ళని సాటిస్ఫై చేసి వాళ్ళు they want anything మనం అన్ని రకాల అంతే కదా అమ్మ.
అన్ని చేస్తాం సార్. టెస్టులు అన్నీ చేస్తాం. అన్ని ఎన్ని అవసరమైతే అన్ని చేస్తాం.
ట్రీట్మెంట్ మంచిగా అవుతుంది, ఏం పర్లేదు అన్ని. ఇది కూడా సూపర్ స్పెషాలిటీ మెడికల్ కాలేజ్.
ఇది కూడా రోజు 2-3 వేల మంది వస్తారమ్మా హాస్పిటల్ ఊళ్ళకి వెళ్ళి, మంచిగా చేస్తారు.
భయపడకమ్మా, మహేందర్ రెడ్డి గారు ఉన్నారు, మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, నేను వచ్చిన ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అందరం ఉన్నామమ్మా, అందరం ఉన్నాం.
రామకృష్ణారెడ్డి గారు, మేడం అందరు డాక్టర్లను పెట్టు దగ్గర.
ఎండి గారు కూడా వచ్చిండ్రు, ఎండి గారు
నాయిరెడ్డి.
అదే డిపో జిఎం వచ్చిందా? అడుగు. అరే టేక్ కేర్. అన్ని రకాల మీ పాత ఏ ఎవరైనా పని చేస్తున్నాం కదా, చేస్తలేమా?
చేస్తున్నాం సార్.
Requirement is there, always there. అవి ఇష్యూస్ కాదు ఫస్ట్ అమ్మా.